నమస్తే, వార్తలు ముఖ్యాంశాలు చ- చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. నమ్మకల్ కోళ్ల ఫారాల్లో రెండు కోట్ల గుడ్లు నిల్వ ఉండడంతో యజమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నమ్మకల్ మండలం పరిధిలో నమ్మకల్, ఈరోడు, తిరుపూరు, పల్లడం తదితర ప్రాంతాల్లో ఆరు కోట్లకు పైగా కోళ్లను పెంచుతుంటారు. ఆ కోళ్లు ప్రతిరోజు ఐదు కోట్ల గుడ్లు పెడుతుంటాయి. నాచారం డివిజన్ లో బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అభిషేక్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు ఘన విజయం పురస్కరించుకొని రాష్ట్ర అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు నాచారంలో విజయోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఖమ్మం రూరల్ మండలం ఆరెంపుర గ్రామాన్ని పైలట్ గ్రామంగా ఎంపిక చేసి కొందరు లబ్ధిదారులను స్టేజ్ మీదకి పిలిచి అధికారులు ఇందిరమ్మ పత్రాలు అందించారు. ఖాళీ స్థలం ఉంటేనే ఇందిరమ్మ ఇల్లు డబ్బులు వస్తాయంటూ లబ్ధిదారులు తాము ఉంటున్న ఇండ్లను కూల్చేశారు. తీరా ఇప్పుడు మీ పేరు రెండో లిస్టులో, మూడో లిస్టులో ఉందంటూ అప్పుడే డబ్బులు వస్తాయంటూ అధికారులు మాట మార్చారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పురపాలక కమిషనర్ కందుకూరి శ్రీనివాస్ ఇంజనీరింగ్ విభాగంకు చెందిన వివిధ కార్యక్రమాలకు సంబంధించిన దస్తావేజులను అదనపు కలెక్టర్ ఆమోదం కోసం పంపించడానికి ఫిర్యాదుదారుని యొక్క జీతభత్యాల పెండింగ్ బిల్లులకు అనుకూలతను చూపించేందుకు ఫిర్యాదుదారు నుండి ఇరవై వేలు లంచం తీసుకుంటుండగా తెలంగాణ ఏసీబీ అధికారులకు పట్టుకుంది. ట్యాపింగ్ కేసు కీలక పరిణామం చోటు చేసుకుంది. సిబిఐ ద్వారా ఇంటర్పోల్ కు రెడ్ కార్నర్ నోటీసు పత్రాలు చేరుకున్నాయి. క్రమంలో ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు అమెరికాను వదిలి వెళ్లిపోయినట్లు తెలుస్తుంది. లో శ్రవణ్ రావు, కెనడాలో ప్రభాకర్ రావు ఉన్నట్లు సమాచారం. రేవంత్ సర్కార్ పై మాజీ మంత్రి హరీష్ రావు ఎక్స్ వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశారు. విదేశీ విద్యా పథకం కింద ఎంపికైన విదేశాలకు వెళ్లిన విద్యార్థులకు స్కాలర్షిప్ డబ్బులు రాక ఆవేదన చెందుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు లేకపోవడం దుర్మార్గం అన్నారు. ఆదాయ పన్ను శాఖలో స్టెనోగ్రాఫర్ గ్రేడ్ వన్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు అరవై రెండు, వేతనం ముప్పై ఐదు వేల నుంచి లక్ష పన్నెండు వేలు, దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ ముప్పై. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరుగుతుంది. ఈ భేటీలో ఎస్సీ కులాల వర్గీకరణ ముసాయిదా బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. న్యాయపరమైన చిక్కులు లేకుండా తుది మెరుగులు దిద్దాలని అధికారులకు సీఎం ఆదేశాలు జారీ చేశారు. జగన్ పాలనలో వైసీపీ నాయకులు బరి తెగించారు. నోటికి అడ్డు అదుపు లేకుండా పిచ్చి వాగులు వాగారు. ప్రజలకు మంచి చేయాలని ఎన్నుకుంటే జగన్ మెప్పు కోసం ప్రతిపక్ష నాయకులని అసభ్య పదజాలంతో తిడుతూ రాక్షస ఆనందం పొందారు. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు అంటున్న టీడీపీ నాయకులు. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ సీజన్ ప్రారంభానికి ముందు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు శుభవార్త అందింది. ఈ ఏడాది ఐపీఎల్ కు దూరం అవుతాడనుకున్న బేతెల్ జేకబ్ బేతెల్ ఇంగ్లాండు ఆటగాడు గాయం నుంచి పూర్తిగా కోలుకున్నట్లు తెలుస్తుంది. బేతెల్ మొదటి మ్యాచ్ నుంచే అందుబాటులోకి ఉంటాడని సమాచారం. దేశవ్యాప్తంగా ఉన్న వ్యాపారవేత్తలు, చార్టెడ్ అకౌంటెంట్, లాయర్ల నుంచి కీలక సూచనలు తీసుకొని బడ్జెట్లో మార్పులు చేస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు.
బడ్జెట్లో టేబుల్ చేశాక మధ్యలో గడువు ఉంటుందని తెలిపారు. కేంద్ర మంత్రి జయశంకర్ పై దాడికి యత్నం. లండన్లో ఖలిస్తానీ మూకల దుశ్చర్య. జయశంకర్ కారు దగ్గరకు వచ్చి దాడికి యత్నించిన యువకుడు. భారత్ జెండాను అవమానించేలా ప్రవర్తన. అప్రమత్తమై వెంటనే యువకుడిని అదుపులోకి తీసుకున్న లండన్ పోలీసులు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.